జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాలు నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో గత శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ ముప్పై రోజుల వసూలు ఏ విధంగా ఉన్నాయి? ముప్పై ఒకటో రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ అయింది. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ జరిగింది సలార్కి. తొలి రోజు అద్భుతమైన రెస్పాన్స్, మొత్తం నూట డెబ్బై ఎనిమిది కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు నూట పదిహేడు కోట్లు, మూడో రోజు వంద కోట్ల మార్కు అందుకుంది. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయలు, ఐదో రోజు నలభై కోట్ల రూపాయల వరకు వచ్చింది. ఇక ఇరవయో రోజు సినిమా మూడు కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే ఇరవై తొమ్మిదో రోజు నలభై లక్షలు, ముప్పై రోజు నలభై ఐదు లక్షల రూపాయల వరకు వచ్చాయి. సంక్రాంతికి కొత్త సినిమాలు తెలుగులో నాలుగు రిలీజ్ అయ్యాయి. దీంతో సలార్ సినిమాకు థియేటర్ల కేటాయింపు తగ్గింది. నాలుగు నుంచి వందలో చూస్తే ఐదు లేదా ఆరు థియేటర్లు మాత్రమే స్క్రీన్ షేర్ని పంచుకున్నాయి. దీంతో నార్త్లో మాత్రమే ఈ సినిమాకి వసూళ్లు అయితే కనిపించాయి. పండుగ సమయంలో సుమారు రోజుకి నలభై నుంచి యాభై లక్షల రూపాయల వరకు నార్త్ నుంచే వసూళ్లు కనిపించాయి. ఓవర్సీస్లో కూడా పది నుంచి పన్నెండు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపించింది. సినిమా ఓటీటీలో విడుదల కావడంతో థియేటర్లో చూసేందుకు కూడా కొంతమంది ఇష్టపడుతూ ఉన్నారు. దీంతో సుమారు నలభై నుంచి యాభై లక్షల మేర కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి. ముప్పై ఒకటో రోజు కూడా టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి పదకొండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మరో ముప్పై లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల వరకు సలార్ వసూళ్లు దాటాయి.